Hello guys, welcome back to my channel world of dhanvisha. ఈరోజు మనం chintachiguruu royyala కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. రొయ్యలు మంచిగా క్లీన్ చేసేసుకున్నాక అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం వాటర్ ఏం వేయక్కర్లేదు, అందులోంచే కొంచెం వాటర్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఆ వాటర్ అనేవి ఇంకిపోయే వరకు మనం ఇప్పుడు దాన్ని వేయించుకుందాం. వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ రొయ్యకే పట్టేసే వరకు మనం దాన్ని వేయించుకోవాలి. చూసారా, రొయ్యలోంచి వచ్చిన నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇంకో ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాక టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకుందాం. టమాటాని మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోగానే మనం ఇందులో కొంచెం పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముందుగా పసుపుని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుందాం. తర్వాత టూ స్పూన్స్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. పసుపు, ఉప్పు వేసుకొని ఇంకొంచెం సేపు మనం మగ్గనిచ్చాక ఇప్పుడైతే మనం కారాన్ని యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుందాం. ఆ కారం అనేది కూరకు పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, కారం అనేది కూరకి బాగా పట్టి నూనె కూడా పైకి తెలిపింది. ఇప్పుడు మనం రొయ్యల్ని యాడ్ చేసుకుందాం. రొయ్యలన్నీ వేసుకున్నాక దాన్ని అయితే మనం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ ముందు మగ్గింది కాబట్టి ఇప్పుడు కొంచెం సేపు మగ్గనిద్దాం.
ఒక ఐదు నిమిషాలు మనం రొయ్యలన్నీ మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకున్నాక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ చింత చిగురు మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. చింత చిగురు యాడ్ చేసుకొని బాగా చింత చిగురు మగ్గే వరకు ఉడికించుకుందాం. చూసారా, చింత చిగురు అనేది బాగా ఇప్పుడు మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయాక మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా కూడా నీరు యాడ్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ రొయ్య అనేది ఉడికిపోయింది కాబట్టి కొంచెం రేయ మునిగే వరకు మనం నీరైతే వేసుకొని కూరనైతే ఉడకనిద్దాం. ఒక టెన్ మినిట్స్ అయితే మనం వాటర్ అంతా ఉడికిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాం. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ ఏమో మనం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే చిటికెడు జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకొని మనం నీరైతే ఇంకిపోయే వరకు దీన్ని స్టవ్ మీద ఉంచుకుందాం. మనం చాలా వాటిలో చింతపండు అయితే యూజ్ చేస్తాం. ఆ చింతపండుతో కంపేర్ చేస్తే ఈ చింత చిగురు, మామిడికాయ ఇలాంటివి మనం కూరల్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కాబట్టి మనం మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం. మన కూర అయితే బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని మూత ఓపెన్ చేయగానే చూడండి, మన చింత చిగురు రొయ్యలు కూర రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.